Hi, I'm Doctor Visalakshi, consultant obstetrician and gynecologist, fetal medicine specialist, Uday Hospital. Today my topic is double marker. So యూజువల్గా ఫస్ట్ ట్రైమిస్టర్లో ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎన్టీ స్కాన్ అనేది చేస్తాము. ఎన్టీ స్కాన్తో పాటు ఒక బ్లడ్ టెస్ట్ అనేది మేము అడ్వైస్ చేస్తాం అనమాట. అదే Double Marker Test అనమాట. సో డబుల్ మార్కర్ అందరూ చేయించుకోవాలా అంటే నవేడేస్ అందరూ చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ఫామ్ అయ్యేటప్పుడు మదర్ యొక్క వన్ సెల్ దాంట్లో ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ ఉంటాయి. ఫాదర్ నుంచి వచ్చే ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ మదర్తో కలిసి ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్గా వన్ సెల్గా కన్వర్ట్ అవుతాయి అన్నమాట. ఇలాగ ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ కలిసి ఫార్టీ సిక్స్ ఫామ్ అయ్యేటప్పుడు ఈ క్రోమోజోముల్లో ఏమైనా డిఫెక్ట్ ఉంటే డిఫెక్టివ్ బేబీగా వస్తారనమాట. So most common chromosomal defect ఏంటి అని అంటే Down syndrome, trisomy twenty one అని, పటావు ఎడ్వర్డ్ సిండ్రోమ్ అని మూడు కామన్. ఈ మూడు కామన్ సిండ్రోమ్స్ ఏంటి అంటే బేబీ లైవ్గా పుడుతుంది, కాకపోతే లైఫ్ లాంగ్ డిఫెక్టివ్ బేబీగా ఉంటారనమాట. సో మిగిలిన క్రోమోజోమల్ డిఫెక్ట్లు అనేవి మిస్క్యారేజెస్ అయిపోతాయి. సో వీటి కామన్గా ఉండి లైఫ్ లాంగ్ సఫర్ అయ్యే కన్నా వీటిని ఎలా డిటెక్ట్ చేస్తాము అంటే ఈ బ్లడ్ టెస్ట్లో డిటెక్ట్ చేయొచ్చు. కానీ ఈ blood test hundred percent diagnostic కాదు. ఒకవేళ నార్మల్ వస్తే దీనికి ఫర్దర్గా టెస్టింగ్ చెయ్యరు. ఒకవేళ దీంట్లో కనుక అబ్నార్మల్ వస్తే ఈ బేబీ క్రోమోజోమల్ డిఫెక్టివ్ బేబీనా కాదా అని ఆ మదర్ కన్ఫర్మేటరీ టెస్ట్ ఫర్దర్గా చేయించుకోవాల్సి ఉంటుంది.